ఫ్రెండ్స్ నేను మా బాబాయి గారు చెప్పినట్టు పుట్టుగొప్పవాణ్ణి కాదు పొట్ట చేత పట్టుకుని ఈ ఊరు వచ్చిన మామూలు మనిషిని పేదవాణ్ణి భగవంతుడి దయ నా భార్య అదృష్టం నా కష్టం మీలాంటి వాళ్ళ స్నేహం సాయం వీటి వల్ల కోటీశ్వరని అయ్యాను పెళ్ళి కాగానే ఉద్యోగం ఎత్తుకుంటూ నా భార్యతో వచ్చాను ఉద్యోగం దొరకలేదు ఇల్లు దొరకలేదు దొరికినా డబ్బు లేదు ఆ స్థితిలో అడుగు మా బాబాయ్ దేవుళ్ళ కనిపించాడు స్టేషన్ యార్డ్లో ఒక మూలగా పడి ఉన్న పాత రైలు రైలుపెట్టిన చూపించాడు నాలుగు రోజులు ఇందులోనే ఉండు ఎవరు ఏమీ అనర్లే అన్నాడు నాలుగు రోజులు అనుకున్నది నాలుగు నెలలున్నాం నాలుగు రోజులు మస్తు పది రోజులు పస్తు ఓ రోజు నా భార్య నాకు సలహా చెప్పింది ఈ కూలీ పనులు ఇలాగే ఉంటాయి శుభ్రంగా వ్యాపారం చేయండి మనమే పది మందికి పనివచ్చు అంది ఆయన పకాలు నవ్వారు సామె చెప్పినట్టుంది తిండి దిక్కలేదు వ్యాపారం ఎలా చేయను అన్నారు ఆనాడు నాకు తెలియని వ్యాపార సూత్రాన్ని ఈనాటికి నేను అనుసరించే సత్యాన్ని మా ఆవిడ మూడు ముక్కల్లో సూటిగా నాకు చెప్పింది వ్యాపారానికి పెద్ద పెట్టుబడి కాదు ముఖ్యం అడవిలో ఉప్పు దొరకదు అక్కడ ఉప్పు అమితే లాభం చింతపండు చింతపండమితే లాభం ఈ రెండు దొరికిన పట్నాల్లో రెండు కలిపి ఊరగాయ అమ్మితే లాభం అని చెప్పింది పసుపు మెళ్ళలో కట్టుకుని తీసిచ్చింది ఆవిడ పుస్తరే నా కోట్లకు పునాది ఎవరినో ఎక్కడ బయలుదేరానో మర్చిపోకుండా కమ్మకుండా ఆనాటి ఆ రైలు పెట్టిను వేళంలో కొనుక్కున్నాను ముస్తాబు చేసుకున్నాను ఇదే నా అసలి ఇదే నా గుడి బడి బతుకు పెట్టుబడి ఈ పెట్టు ఒక్కటే పెట్టుబడి అంటే నేను ఒప్పుకోను సార్ ఈ అదృష్టం మీ భార్య గారిది ఎడ్డి అంటే తెడ్డి అనకుండా ఆకుచాటు పిందెల అణిగి అందగించిన కేకే తమరు కవిత్వంలో విడిపోతున్నారు అంటే మీ ఇద్దరి మధ్య ఎప్పుడు దేనికి తగాదాలు రాలేదా అండి వలేదానివే తగాదా లేని బతుకు పోపులేని చార్లా చప్పగా చూస్తుంది ఒకరికొకరు రబ్బర్ స్టాంప్ లా ఆయన మాకు ఎన్నో గిల్లి గజ్జాలు యుద్ధాలు పెడమహాలు ఓసారి ఏమైందంటే నేను ఓ సారీ మీరు ఏదో పండగ కదా అని సరదాకు నేను శుద్ధి కొట్టేస్తున్నట్టున్నాను అదే లేదండి చెప్పండి సార్ ప్లీజ్ ముహూర్తానికి ఇంకా చాలా టైం ఉంది ఆల్ రైట్ వందల నుంచి లక్షలకు చేరిన రోజుల్లో ఓసారి పాప చేరు ఏదైనా ఉంటే ఇవ్వండి అమ్మగారు అని పని మనిషి అడిగితే ఓ చేరిచ్చా అది నాకు తెలియదు నాకు చాలా ఇష్టమైన చీరలు అది ఒకటి ఓ రోజు సాయంకాలం ఇంటికి వచ్చి నా గదిలోకి వెళ్ళేసరికి పిల్ల పక్కలు సరిపోతుంది సంజయ వెలుగులో ఆ చీర చూసి మా ఆవిడ అనుకున్నాను ఏమిటే వాళ్ళు ఈ చీర కట్టావని భుజమే చే పని పిల్ల అదిరిపడి వెనక్కి తిరిగి చూసింది నేను కంగారు పడి వెనక్కు తిరిగాను అప్పుడే గదిలోకి వస్తున్న మా ఆవిడ ఇది చూసి గిరుక్కులు తిరిగి వెళ్ళిపోయింది మీరు ఇది సంగతి అని చెప్పినా నమ్మలేదా ఆవిడ నేను నేనేలా చెప్పనయ్యా ఆవిడ అడగలేదు నేను సంజయ్ చెప్పలేదు నేనేమని అడగలను బాధపడ్డాను చెప్పలేదు పదిహేను రోజుల పాటు ఈ సైలెంట్ యుద్ధం సాగింది ఆవిడ అన్నం వడ్డించి అటు నేను ఇటు తిరిగి రెండు మెతుకులు మింగి పారిపోవడం బతుకు అయిపోయింది నన్ను నిలదీసి అడగొచ్చు కదా అడగలేదు అంటే నేను పాపిష్టి పని చేశాను నమ్మినట్టే కదా నా కష్టం పాపం వచ్చింది మీరు ఎప్పుడు అడిగారు ఇప్పటికే అడగలేదు అడిగే అవసరం లేకుండా ఆయనే జవాబు ఏర్పాటు చేశారు ఓనాడు సాయంత్రం ఆఫీస్ నుంచి రాగానే ఇంట్లో రాకుండా లాన్లో కూర్చున్నారు అర్జెంటుగా టీ పెట్టమని నౌకరితో కబురు చేశారు నేను పూజలో ఉన్నాను వెంటనే వెళ్ళకపోతే అలిగి టీ వద్దంటారు పూజ మానేసి టీ తీసుకువెళ్ళాను ఆయన కుర్చీలో వెనక్కి జారబడి కళ్ళు మూసి కూర్చున్నారు పూజలో ఉన్నాను లేస్తే దేవుడి కోపం లేచి రాబితే మీ కోపం మీకన్నా ఆ దేవుడే నయం అంటూ ఆయన కూర్చున్న కుర్చీ చేతుల మీద కూర్చున్నాను కుర్చీలో మనిషి అమ్మగారు అంటూ తిక్కులేసి దండం పెట్టి పారిపోయాడు అంటే అంటే ఆయన సూటు బూటు తొడిగించి పనివాడిని కూర్చోబెట్టారన్నమాట నే కంగారు పడి పక్కకు చూశా చాటున అలాంటి సూటు బూటులోనే ఉన్న మావారు నా కేసు చూసి నవ్వుకుంటూ వెళ్ళిపోయారు నేను అడగటానికి అసహించుకున్న ప్రశ్నకి ఆయన జవాబు అలా ఇచ్చారన్నమాట కంటికి కనిపించేవన్నీ కనిపించినట్టే ఉండవు నిజాలు కాకపోవచ్చు తెల్లనివన్నీ పాలు కావు ఏదైనా కాపురానికి పునాది నమ్మకం గౌరవం అనుమానం వస్తే అడగాలే తప్ప మనసులో కుళ్ళుకుంటే అది ఎదటవాళ్ళను అవమానపరచడమే పది

ఎడవ చేత్తో కలపాలి ఎలా అయితే నాకెందుకు నీకు వంట నేర్పించమని మక్క చెప్పింది ఎందుకు ఎందుక నువ్వు అసలు కేక్ అని కట్టుకుని ఉండాల్సిందే ఎందుకో వాతలు పెట్టి చెప్పేవాడు నేర్పించడం కోసం అతన్ని పెళ్ళాడతానని ఆశ పెట్టి పూర్ కేకేవాడు వాడు బతకనిచ్చిన వాడు నువ్వే పూర్ వసువి అంటే బాసుకూతురి కోపం వస్తే ఉద్యోగం ఊడిపోదని భయపడి నిన్ను చేసుకునేట్టు నాటకమాడాడు నిన్ను తోలు బొమ్మలా ఆడించాడు నాకంతా చెప్పాడులే చెప్పిన నేను విన్ను విన్నా నమ్మను కూడా సంజ్యాశీలు ఉంటాయా ఉంటాయి ఉన్నాయి ఉన్నా కానీ చెప్పడం ఎందుకో తెలుసు అది వినవలసిన వాళ్ళకి వినే యోగ్యత పోయింది శగరాలు నిలబడండి అమ్మా ఒక్కడుగు రాష్ట్రమేయండి మామారు రండి ఆదర్శ దంపతులు అగ్రతాంబూలం మీదే ఎక్కువసేపు నుంచో లేను మాత్రం కూడా మింగలేదు కొంచెం అలా ఉండమ్మాయి అక్కడి నుంచో అంత మెచ్చారు దేవుడి దయ అమ్మాయి చేసిన పూజలు あっ <laughs> అరిచి నిజం చెప్పి నిన్ను నేను నమ్మించడం కంటే ఆ నిజమేదో నువ్వే తెలుసుకోవడం మంచిదని నిన్ను నేను బాధ పెట్టాను ఈ బాధ మంచిది అవసరం అగ్నిలో నీ మనసు శుద్ధమైపోయింది నీ కన్నీరు నీ గుండెను కడిగి శుభ్రం చేసింది ఇంకా కీడు కీనేడు కూడా మన మీద పడదు ఇక నుంచి మన పెళ్లి పుస్తకంలో అన్ని మంచి పేజీలే మన కథ మహా సరదాగా సాగిపోతుంది